ప్రజల కోసం అంకితమైన తమ ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా బీఆర్ఎస్ నేతలు మాట్లాడటాన్ని ప్రజలు అసహించుకుంటున్నారని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే, సీనియర్ congress నేత మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. ప్రజల కోసం పనిచేయకుండా ఆయన తన విలాసాల కోసం మాట్లాడుతున్నారని విమర్శించారు. గవర్నర్ ప్రసంగానికి ప్రతిపక్ష నేత కేసీఆర్ రాకపోవడం ప్రజలను కించపరిచినట్లే అంటున్న మల్రెడ్డి రంగారెడ్డితో మా bureau chief Srinivas face to face.
చెప్పండి మల్రెడ్డి రంగారెడ్డి గారు, ఈరోజు తొలి రోజు అసెంబ్లీ సమావేశాల గవర్నర్ ఉపన్యాసానికి ప్రధాన ప్రతిపక్ష నేత హాజరు కాకపోవడాన్ని ఎట్లా చూస్తారు?
నేను అదే చెప్తున్నా, ప్రధాన ప్రతిపక్ష నేతగా ప్రజా సమస్యల మీద ఏమాత్రం అవగాహన ఉన్నా, ఆలోచన ఉన్నా, ప్రజలకు కావలసినటువంటి ఇబ్బందుల మీద మేము చేయలేకపోయినాం, మీరు చెయ్యండి అని అడగాలనుకున్నా, లేకపోతే మేము చేసేటివి మీరు చేస్తుండా లేవా అని చెప్పాలనుకున్నా, ఈరోజు గవర్నర్ ప్రసంగం వినడానికన్నా వచ్చేది ఉండే. కానీ ఆయన అధికారం కావాలి, ప్రతిపక్ష హోదా ఉండాలి తప్ప ప్రజలకు అవసరం కోసం కాదు ఆయనకు ఆ హోదా. ఆయన సొంతానికి హోదా పెట్టుకున్నాడు, హౌజుకు రాలేదు. కాబట్టి ఆయనకు పది సంవత్సరాలు తెలంగాణను ధ్వంసం చేసి ఈరోజు మేము మంచి చేస్తుంటే చూసి ఓర్వలేని తనంతో రాలేదనేటువంటిది మేము ఆలోచిస్తున్నాం.
ఈ మరి ఇటు మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ను కలిశారు. ప్రతిపక్ష నేతకు గతంలో కేటాయించిన ఛాంబర్ ఇవ్వలేదు, చిన్న గది ఇచ్చారు, దాంట్లో అసౌకర్యాలు ఉన్నాయన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ యొక్క క్షేమం, వాళ్ళకు బాగా ఆఫీసులు కావాలా, లేకపోతే వాళ్ళకి అన్ని వసతులు ఉండాలా. కానీ ప్రజలకు మీకు ఆలోచన లేదా? ప్రజలకు వసతులు లేవు, ప్రజలకు ఏమాత్రం ఇబ్బందులు తీర్చలేదు. కనీసం ఒక రేషన్ కార్డు ఇయ్యనోడివి, ఒక కొత్త పింఛను ఇయ్యనోడివి, ఒక కొత్త రేషన్ కార్డు ఇయ్యనోడివి నీ ఆఫీస్ గురించి అడుగుతున్నావంటే నీ దివాలా కోరుతనానికి నిదర్శనం.
అంటే ఇప్పుడు అసెంబ్లీకి రావడం లేదు, ఆయన ఆఫీస్ ఉంది అంటే ఈ విషయాలను అసెంబ్లీకి రాని ఒక ప్రధాన ప్రతిపక్ష నేతకు ఓ రూమ్ ఎలాగో ఇచ్చారు, కానీ దాని మీద కూడా ఇలాంటి రిమార్క్స్ రావడం ఎట్లా చూస్తారు?
నీకు తెలంగాణ ప్రజల సొమ్మును రాజభోగాలు అనుభవించినవు పదేండ్లు. ఆ రాజభోగాలు congress పార్టీ ఇవ్వాలంటే నీకు ఇవ్వదు, తెలంగాణ ప్రజలకు ఇస్తుంది. నువ్వు అనుభవించిన రాజభోగాలు ఇంకా నీకుండవు. మేము అసలే రాజభోగాలు congress పార్టీ అనుభవించదు. ప్రజల కోసం మేము ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళి మేము పనిచేస్తాం.
అలాగే టీఎస్పీఎస్సీ సభ్యుల నియామకం కావచ్చు, విద్యుత్ శాఖలో డైరెక్టర్ల నియామకం కావచ్చు, దాని మీద ఎమ్మెల్సీ కవిత ఆరోపణలు చేస్తున్నారు, ఆ వ్యాఖ్యలు చేస్తున్నారు, వాటిని ఎట్లా చూస్తారు?
మీరు నియమించుకుంటేనేమో మంచిది, congress పార్టీ నియమిస్తేనేమో మీరు ఇన్ని రోజులు ఏమి సంకనాకనిక పెట్టుకున్నారా? మీరు మహేందర్ రెడ్డిని డీజీపీగా ఎందుకు పెట్టుకున్నారు? డీజీపీగా పెట్టుకొని పెద్ద రాజభోగాలు అనుభవించారు కదా, పోలీసులను అడ్డం పెట్టుకొని దోసుకొని తిన్నారు కదా, తెలంగాణ రాష్ట్రాన్ని ధ్వంసం చేసారు కదా.
Vote on account budget Congress party ప్రభుత్వ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఎగ్గొట్టడానికే ఈ ఓటాన్ అకౌంట్ పెడుతున్నారు, పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టాల్సిందని కూడా ఆరోపణలు చేస్తున్నారు.
మాకు బడ్జెట్ ఎట్లా పెట్టాలో, మేము ప్రజలకు ఏమి ఇవ్వాలో, ప్రజా సంక్షేమం ఎలా చేయాలో congress పార్టీకి పూర్తిగా తెలుసు. మీలాగా పెట్టేది అబద్ధాల పుట్ట కాదు, మేము పెట్టేది నిజానిజాలు పెడతాం, పెట్టినవి ఖర్చు పెడతాం.
రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాల నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యేనైనప్పటికీ మంత్రివర్గంలో స్థానం కల్పించడం అనేది అది ముఖ్యమంత్రి అలాగే అధిష్టానాన్ని నిర్ణయానికి కట్టుబడి ఉంది. అధిష్టానము ముఖ్యమంత్రి ఏ నిర్ణయాలు తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటానని కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుతో శ్రీనివాస్, Siti Vision Hyderabad.